హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు పచ్చి కొబ్బరి ముక్కలతో గారెలు చేద్దాము. పచ్చి కొబ్బరి ముక్కలతో గారెలు ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటాయి అన్నది చూద్దాము. ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్న ఇవైతే మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం బియ్యపిండి, కొన్ని నువ్వులు, ఒక 4 పచ్చిమిర్చి, ఉల్లిపాయ. ఫస్ట్ అయితే ఈ కొబ్బరి ముక్కలు మిక్సీలో పట్టుకుందాము మెత్తగా. ఇప్పుడు మిక్సీ జారు తీసుకొని ఈ కొబ్బరి ముక్కలు ఇందులో వేసుకుందాము. ఈ పచ్చిమిర్చి ఇట్లా కట్ చేసి వేసుకుందాము, తొందరగా మెదుగుతుంది ఇది. ఇట్లా వేసుకుందాము. ఉల్లిపాయ కూడా ఇట్లా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ఇవి మిక్సీ పడదాము. ఈ కొబ్బరిని ఇట్లా పట్టుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం బరకగా పట్టుకున్నా ఏం కాదు, గారెలు పొంగుతాయి మంచిగా. ఇట్లా పట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాసు కొన్ని తక్కువ వాటర్ పోసుకోవాలి. ఒక కప్పు, ఈ కప్పు కొబ్బరి ముక్కలు, సగం కప్పు బియ్యపిండి. ఈ నీళ్ళు వేడిగానే ఈ నీళ్ళు కొంచెం వేడిగానే ఈ కొబ్బరి ఇందులో వేయాలి. నీళ్ళల్లో ఇందులో వేసుకొని కలుపుకోవాలి దగ్గరికి వచ్చేదాకా. ఇదంతా దగ్గరికి వచ్చేదాకా మంచిగా కలుపుకోవాలి ఈ కొబ్బరి అంతా.
ఇట్లా ఉడుకుతా అంటే కలుపుకోవాలి. ఇందులోనే మనం బియ్య పిండి తీసుకున్నాం కదా, ఈ పిండి కూడా ఇందులోనే వేసుకోవాలి. పిండి కూడా కలుపుకోవాలి. అంత కలిసేటట్టు ఇట్లా దీన్ని పిండిని ముద్దలు కట్టకుండా చూడాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇదంతా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెము ఒక సగం చెంచా ఎండుకారం వేసుకోవాలి. ఒక 4 పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, సరిపోతాయి. కావాలంటే ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు, కొంచెం కారంగా తినే వాళ్ళైతే. ఇదంతా కలుపుకోవాలి. కలిసేటట్టు కొంచెము సాల్ట్ వేసుకుందాము. తర్వాత టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఒక సగం చెంచా కంటే తక్కువనే వేస్తున్నా. ఇది కూడా కలుపుకోవాలి. ఇట్లా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపు వేసుకుందాము. ఈ పసుపు కూడా కలుపుకుందాము అంతా కూడా. ఇదంతా ఒక ముద్ద కచ్చేదాకా కలుపుకోవాలి. సన్నపు సెక మీద. ఇట్లా కలుపుకోవాలి పిండి అంతా. ఇట్లా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఇట్లా కొంచెం ముద్ద కచ్చేదాకా కలుపుకోవాలి. ఇది ఒక అప్ప చేస్తే అప్ప రావాలి, అట్లా అయ్యేదాకా కలుపుకోవాలి. ఇట్లా కొంచెం వాటర్ చేతికి తీసుకొని ఇది వస్తుందా రాదా అన్నది కూడా చూసుకోవాలి. ఇట్లా వస్తే అయిపోద్ది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసి కొంచెం చల్లగా కావాలి ఈ పిండి.
పిండి కొంచెం చల్లగా అయినాక ఇప్పుడు ఈ నువ్వులు వేసుకుందాం. ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. సన్నగా తరుక్కున్న కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలి, సన్నగా తరుక్కుంది. ఇప్పుడు ఇదంతా వేసి పిండి చల్లగా అయినాక అంతా కలుపుకోవాలి. ఇట్లా ఒకసారి పిండి అంతా కలుపుకోవాలి. ఇట్లా కొద్దిగా వేడి ఉంది, కొద్దిగా చల్లగా అయినాక కలుపుకుందాము. పిండి కొంచెం చల్లగా అయినాక అంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఒక ముద్దలాగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. కొంచెం చేతికి వాటర్ అద్దుకొని ఇట్లా కలుపుకోవాలి. అంత ఇట్లా కలుపుకొని ఒకసారి చూసుకోవాలి, ఇది గ్యారె వస్తుందా వస్తలేదా అన్నది చూసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి, మరీ మందం కాకుండా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా చేసుకోవాలి అన్నీ. సైడ్లు పగలకుండా మంచిగా ఇట్లా చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని వేడైనాక సరిపోను నూనె పోసుకుందాం. ఇప్పుడు నూనె వేడి కావాలి. నూనె వేడైనాక గారెలు ఇట్లా చేసుకోవాలి.
ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు నూనె వేయడానికి ఇది వేసుకోవాలి. కొంచెం ఒక సైడ్ కాలితే పైకి లేస్తుంది. లేచినాక రెండో సైడ్ తిప్పేసుకోవాలి. కొంచెం నూనె ఎక్కువనే వేడి ఉండాలి. వేడి ఉన్నప్పుడే మంచిగా కాలుతాయి గారెలు. ఇట్లా ఒక సైడు కాలినాక ఇంకొక సైడు దింపేసుకోవాలి. మంచిగా లోపల దాకా కాలనీయాలి. ఇట్లా వంగుతుంది గ్యార, ఎందుకంటే కొబ్బరి కాబట్టి గ్యారెలు పొంగుతాయి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా కాల్చుకోవాలి. అన్నీ కూడా ఇట్లే చేసుకోవాలి. ఒక ముద్దలాగా చేసుకొని కొంచెం వేడిగానే ఉండాలి నూనె. వేడిగా ఉంటేనే గ్యారె మంచిగా కాలుతుంది. లేకుంటే చల్లటి నూనెలో వేస్తే ఈ గారె సైడ్లు పగులుతాయి. అందుకే వేడిగా ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే మంచిగా కాలుతుంది ఇట్లా గ్యారె. కాకుంటే ఒక నాలుగు సార్లు తింపేసుకోవాలి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది, నూనె ఎక్కువ వేడి ఉంది కాబట్టి. ఇట్లా దింపేసుకోవాలి రెండు సైడ్లు మంచిగా కాలేదాకా. ఇట్లా వంగుతాయి సుధా.
అన్నీ కూడా మంచిగా ఇవి కాలినాయి ఎట్లా తెలవాలంటే నూనె మీద బుడగలు తగ్గినాయంటే గ్యారె కాలినట్టే. ఇదిగో ఈ కలర్కి వచ్చేదాకా కాలితే సరిపోద్ది. చూసారు కదా, ఇట్లా ఉండాలి. ఇట్లా కాలినాక తీసుకోవాలి. గ్యారె కూడా ఇట్లా మంచిగా వంగుతుంది. ఇట్లా ఈ నువ్వులు కూడా వేసుకున్నాం కదా, చాలా టేస్ట్గా ఉంటాయి మంచిగా. చూసారు కదండి, పచ్చి కొబ్బరితో గ్యారెలు చేయడం అయితే అయిపోయింది. ఇట్లా ఉంటాయి, చాలా టేస్ట్గా మెత్తగా మంచిగా పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఏజీ వాళ్ళైనా పండ్లు లేని వాళ్ళైనా మెత్తగా తినచ్చు. చాలా టేస్ట్గా కమ్మానైతే ఉంటాయి. నేను చేసింది మీరు చూసిండ్రు కదా. మన ఛానల్కి అయితే వెళ్ళి నేను ఎట్లా చేసినా ఏమేమి వేసి చేసిన అనేది చూసి మీరు కూడా చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళకు, మీ ఫ్రెండ్స్కు, మీ చుట్టాలకు కూడా షేర్ చేయండి. షేర్ చేసి వాళ్ళు కూడా చేసుకుంటారు. నచ్చితే ఎట్లా చేసింది అనేది చూస్తారు, చూసి చేసుకుంటారు. ఇట్లనే అయితే ఉంటాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని అయితే నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి. చూసినప్పుడు మీరు కూడా చేసుకోవచ్చు. ఈ కొబ్బరి గారెలు మీ అందరికీ నచ్చినాయి అనుకుంటా. నచ్చితే మాత్రం, నచ్చడం ఏంది, నచ్చుతాయి. మీరందరూ కూడా ఒక లైక్ చేయండి. తొందరగా లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకైతే తొందరగా షేర్ చేయండి. తొందరగా చేసుకోండి. మీరు కూడా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయి. టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి, అంత టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే ఈ పచ్చి కొబ్బరితో కదా మనం చేసుకునేటివి, అంత టేస్ట్గా ఉంటాయి. ఎందుకంటే తిని చూసినాక తెలుస్తుంది మీకు ఎట్లా టేస్ట్ ఉందన్నది. ఒక్కసారి చేసుకొని అయితే తినండి, తిన్నాక చేసుకోండి మీకు నచ్చితేనే, లేకుంటే చేసుకోకండి, సరేనా?
ఒకటి చూద్దామా ఇది ఎట్లుంటుంది అన్నది. ఎందుకంటే ఇది పొంగుతుంది ఇట్లా మంచిగా, ఇట్లా లోపల దాకా ఇట్లా పొంగుతుంది. చూసారు కదా ఇట్లా, ఎందుకంటే ఇది కొబ్బరి కదా, ఇట్లా మెత్తగా ఇట్లా పొంగుతుంది, మెత్తగా ఉంటుంది. గ్యారె కూడా ఇదిగో ఇట్లనే పొంగుతుంది, మెత్తగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. ఇదిగో చూసారు కదా, ఇట్లా పొంగుతుంది మధ్యలో మొత్తం. మనం గ్యారె కొంచెం నూనె వేడి ఉండంగా వేసుకోవాలి, వేసుకుంటే పొంగుతాయి. ఇట్లా మంచిగా లోపల ఇట్లా పొంగుతుంది, పొంగి మంచిగా మెత్తగా మీద కరకర లోపల మెత్తగా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇట్లా చేసుకుంటే ఒక్కసారి అయితే ట్రై చేయండి. బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజైతే మనది ఈ వంట. ఈ వంట అయితే మన ఛానల్కి వెళ్ళి చూడండి, చూసి చేసుకోండి. బాయ్ అండి, ఉంటా.